చతుర్విధ ఫల పురుషార్థ ధర్మార్థ.
వరసిద్ధి వినాయక స్వామినే
ఐదవ రోజు చేసుకోవడం జరుగుతుంది. మొదటి నుంచి ఆనవాయితీగా నంద్యాల జిల్లాలో ప్రధాన పట్టణాల్లో 5వ తేదీ చేసుకుంటాం.
కొంచెం కిందకి.
ఈరోజు నంద్యాల పట్టణం కుల మతాలకు అతీతంగా ఈరోజు మేమందరం పడ్డాం. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా ఈ సంబరాలను ఎంతో ఉత్సాహాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ఎంతో ఉత్సాహంగా భక్తాంజనేయ రావడం, మమ్మల్ని ఆహ్వానించడం, మేము కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని మాకు అవకాశం ఘనతను కల్పించారు.
పైన అనగానే పెడతావు.
దాదాపుగా 20 సంవత్సరాల నుంచి, దాదాపు 30 సంవత్సరాలు ఈ కార్యక్రమం మొదలైనప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం పాల్గొంటున్నాం మేము. కాబట్టి మళ్ళీ ఈ రోజు కూడా ఈ ప్రభుత్వ తరఫున ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ గారు, మన కమిషనర్ గారు బాగా మంచిగా కార్యక్రమాన్ని బాగా ఏర్పాటు చేయడం జరిగింది.
అన్న కొద్ది కిందకి రావు.
వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ శాంటిటీ, ఈ ఐకమత్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతం ఐకమత్యంగా ఉంటేనే అభివృద్ధి చెందుతాము, అభివృద్ధి చెందితేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఈరోజు దానికి ప్రతి నంద్యాల. కాబట్టి నంద్యాల అనేది మన నవ్వునందు కూడా ప్రాంతం, మన ప్రాంతం సర్వేశ్వరుడు ఇక్కడ పుట్టిన మన ప్రాంతం. దాంతో ప్రారంభమైంది మన నంద్యాల పేరు కూడా నందీశ్వరుతోనే ప్రారంభమైంది మన పేరు కూడా. కాబట్టి అటువంటి నంద్యాల చాలా మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం ఈవెంట్లో పాల్గొనే అవకాశం కల్పించినందుకు భగవంతుని ఆశీస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
So ఈరోజు మన నంద్యాల జిల్లాలో ఇమర్షన్ జరుగుతుంది. దానికోసం ఇప్పుడు కలెక్టర్ గారు నేనే వచ్చి ఇక్కడ అన్ని ఫస్ట్ గణేష్ నిమజ్జనం చేసాము. తర్వాత అన్ని ఫెసిలిటీస్ చూసాము, ప్రాపర్గా ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కోసం ఇక్కడ ఉంటారు. అండ్ ఇది కూడా మన నంద్యాల జిల్లా ఒక పీస్ఫుల్ జిల్లా, అందులో అన్ని రిలీజన్స్ కలిసి చేస్తారు. ఇది చాలా మంచిగా ఒక అట్మాస్ఫియర్ ఉంటాయి ఇక్కడ. సో అందరూ శాంతి భద్రతగా అందరూ పాల్గొని ఇక్కడ చేస్తున్నారు. అండ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కూడా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసాము. సెక్యూరిటీ అన్ని రకాల చూస్తాము. ఇప్పుడు స్టార్ట్ అయిన వెంటనే ఇప్పుడు రౌండ్ 400 to 500 idols వస్తాయి. ఆ నైట్ వరకు జరుగుతుంది. నైట్ వరకు ప్రాపర్గా లైటింగ్ ఉంటాయి. పోలీస్ బందోబస్తు కూడా అప్పుడు వరకు ఉంటాడు. అండ్ అదే మీతో కోరుకున్నాము, శాంతి భద్రత మన కంటిన్యూ చేయాలి. ఆ peaceful atmosphere, religious cooperation atmosphere ఇక్కడ ఉంది, అది మనం కంటిన్యూ చేయాలి. అది నేను కోరుకుంటున్నాను. గణేష్ దేవుడు.
సార్, ఎంతమంది బందోబస్తు సార్?
గణేష నిమజ్జనోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. మనం వినాయక చవితి నుంచి 5వ రోజున ఈ కార్యక్రమాన్ని మనం చేస్తాము మన నంద్యాల జిల్లాలో. మన నంద్యాల జిల్లా చాలా మంచి జిల్లా. అన్ని మతాల వాళ్ళు కలిసి అన్ని పూజల్లో కూడా పాలు పంచుకొని అందరం కలిసిమెలిసి ఉండే జిల్లా. ఈరోజు కూడా మత సామరస్యానికి, సమైక్యతకి అర్థంగా ఈ నంద్యాలలో మన నిమజ్జనోత్సవం జరుగుతూ ఉంటుంది. ముందుగా కలెక్టర్ వారి కార్యాలయంలో పరిపాలనా గణపతిని నిమజ్జనంతో మనం ప్రారంభించాము. సుమారు ఈ కట్టపై నుంచి దగ్గర దగ్గరగా 600 పైన విగ్రహాలని ఈరోజు మనం నిమజ్జనోత్సవం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ యంత్రాంగానికి సహకరించాలి అన్ని విధాల. గణపతి నిమజ్జనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఏ చిన్న ఆటంకాలు ఏమీ లేకుండా భగవంతుడే చూస్తాడు. ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరిగేటట్టు ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగేటట్టు సహకరించాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
భవనాసి వెంకట సుబ్బయ్య శెట్టి వెంకమ్మ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో భవనాసి జ్యువెలర్స్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జనం సందర్భంగా భక్తాదులకు అందరికీ ప్రసాద వితరణ కార్యక్రమం భవనాసి జ్యువెలర్స్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథి మహారాజులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఆ గణనాథుని ఆశీస్సులు ఎల్లవేళలా అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. జై గణేష్ మహారాజ్ కి.
అందరికీ నమస్కారము. ముందుగా నంద్యాల పట్టణ ప్రజలకందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మరియు నిమజ్జన కార్యక్రమానికి విచ్చేస్తున్న నంద్యాల పట్టణ ప్రజలకందరికీ ఆ గణేశుడి శుభాశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా మిత్రుడు శ్రీ భవనాసి మహేష్ గారు మరియు వాసు గారు కలిసి భవనాసి జ్యువెలర్స్ తరఫున ప్రసాద వితరణ జరుపుతున్నారు. వారికి ఆ గణేశుని ఆశీస్సులు ఎల్లవేళలా ఆ కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ నంద్యాల పట్టణ ప్రజలు శాంతియుతంగా నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
చెప్తావా ఏమన్నా?
పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి నిమజ్జన శుభాకాంక్షలు. ఈ యొక్క కార్యక్రమాన్ని గత 15 సంవత్సరాలుగా మాకు భగవంతుడు అవకాశం ఇస్తున్నందుకు నిర్వహించడానికి మా టీం సభ్యులందరికీ కూడా ఆ యొక్క ప్రత్యేక ధన్యవాదములు. కాశీకి మనము షిరిడీకి కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక 200 ప్యాకెట్లు బియ్యం పంపిస్తున్నాము. అలాగే తిరుపతికి కూడా ప్రతి సంవత్సరం ఒక 50 ప్యాకెట్లు రైస్ పంపిస్తున్నాము. ఆ భగవంతుడు పంపించడానికి మా టీం సభ్యులందరికీ కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై వాసవి. వినాయక చవితి శుభాకాంక్షలు నంద్యాల పట్టణ ప్రజలకు. అందరూ ఈరోజు వినాయక చవితి సందర్భంగా నిమజ్జన కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ హాయిగా ప్రశాంతంగా జరుపుకునే ఆ నిమజ్జనంలో ఎటువంటి అవాంఛనలు జరగకుండా హ్యాపీగా అందరూ జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఇది వాసవి సేనా సేవా సమితి మరియు వాసవి క్లబ్ సేవా సమితి, వాసవి క్లబ్ ప్రెసిడెంట్, వాసవి క్లబ్ వారి తరఫున అందరి తరఫున నేను వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎటువంటి ప్రశాంతంగా బాగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.